Navata టీవీకి స్వాగతం.
విలేకరులపై జరుగుతున్న దాడులు ఖండించాలని బుధవారం జగ్గంపేటలో పాత్రికేయులు నిరసన ధర్నా నిర్వహించారు. జగ్గంపేట, కిర్లంపూడి, గండేపల్లి మండలాలకు చెందిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు హాజరయ్యారు. పార్వతీపురం జిల్లా మక్కువ మండలం ప్రజాశక్తి విలేకరిపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జగ్గంపేట సెంటర్ నుంచి పోలీస్ స్టేషన్, తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్, డిప్యూటీ తహసీల్దార్ నాగేశ్వరరావుకు వినతి పత్రం అందించారు.
పార్వతీపురంలో మక్కువ గ్రామంలో ప్రజాశక్తి విలేకరుపై దాడి దాడి చేయడమే కాకుండా వారిని దుర్భాషలాడి చంపేస్తానంటూ బెదిరించిన నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలంటూ ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట గ్రామంలో సిఏ సిఏ వైఆర్కే శ్రీనివాస్కు అలాగే ఇక్కడ తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చేందుకు జర్నలిస్ట్ సంఘాలు మొత్తం ఈ జగ్గంపేట మండలానికి సంబంధించిన, జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించిన జర్నలిస్టులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం యూనియన్లకు అతీతంగా నిర్వహించడమే కాకుండా జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలంటూ మేమంతా కలిపి ఈ యొక్క గ్రామంలో ఈ వినతి పత్రాలు అందించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇటీవల కాలం గత గత గతంలో ఇదే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దాడులు జరిగినప్పుడు ఖండించారు. అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు దాడులు నిర్వహించినప్పుడు కొన్ని ఛానల్స్ నిలుపుదల చేసినప్పుడు విలేకరులు అందరూ ఖండించారు. ఎప్పటికప్పుడు మీకు ప్రసార సాధనాలుగా మేము ఉంటుంటే మమ్మల్ని మీరు దుయ్యబట్టడం, కొట్టడం, తిట్టడం ఇలాంటి కార్యక్రమాలు ఇప్పటికైనా ఆపండి. లేదంటే మాత్రం ఈ యొక్క ఉద్యమం రాష్ట్ర వ్యాప్తమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా చుట్టుముట్టి మీ కూటమి ప్రభుత్వాలు అయితేనే, రానున్న ప్రభుత్వాలు అయితేనే, ఏ ప్రభుత్వాన్నైనా కూడా ప్రభుత్వాన్నైనా కూడా నిలదీసే అవకాశాలు ఉంటాయి. ఒకటి గుర్తుంచుకోండి, కేవలం మేముంటేనే మీరు ప్రచారం ప్రచారానికి మీ ప్రచారానికి ఆ ఒత్తులుగా మేము సాధకులుగా మేము ముందుకు వెళ్తున్నాం. అటువంటి మమ్మల్ని మీరు చేసే తప్పుల్ని ఖండించినప్పుడు మా మీద దాడులు చేయడం అనేది ఎంతవరకు సమంజసమో నాయకులారా ఒకసారి ఆలోచించండి. దీనిపై ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, అలాగే ఎవరైతే నాయకులు ఉన్నారో వీళ్ళంతా కూడా ఆ తీవ్రంగా ఖండించి ఎవరైతే ఈ యొక్క దుర్భాషలాడి తనను చంపేస్తామని బెదిరించారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Please do like, share, subscribe.